హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ముగ్గు వేయించుకున్నానండి. ముగ్గు మామూలుగా అయితే బరబరగ్గా ఉంటుంది, సున్నం ముగ్గు. దానిలోకి కొంచెం బియ్య పిండి అయితే కలుపుతున్నానండి. ఒట్టు ముగ్గు గీసినప్పుడు కొంచెం బరబరగ్గా ఇసుక ఇసుకగా అన్నట్టుగా ఉంటుంది. మనం బియ్య పిండి కలుపుకుంటే చేతికి మెత్తగా ఉంటుంది, ముగ్గు గీస్తున్నా కానీ తెల్లగా ఉంటుందండి ముగ్గు. అందుకైతే నేను ఎప్పుడు తీసుకున్నా కానీ బియ్యపిండి అయితే కలుపుకుంటాము. బియ్యపిండి కలుపుకుంటే ముగ్గు అనేది బాగా తెల్లగా కనపడుతుందండి, బాగుంటుంది కూడా. చేతి కింద గీస్తున్నా కూడా మెత్తగా ఉంటుంది, వేసిన కుందుకి వేయాలనిపిస్తుంది ముగ్గు. మాకు పల్లెటూరులో అయితే 100 రూపాయలకి 3 మాన్లు, 2 మాన్లు అట్లా వేస్తారండి. ఇక్కడైతే 50 రూపాయలకి 2 డబ్బాలు వేశారు. ఇక్కడేమో కేజీ డబ్బాలండి, 2 కేజీలు కలిపితే కానీ మానిక అవ్వదు.
2 కప్పులు పోసానండి బియ్యపిండి. అయినా నాకు సరిపోనట్టుగా అనిపించింది. ఇంకో కప్పు కూడా తీసి పక్కన పెట్టుకున్నాను కదా, అది కూడా కలిపేసాను. ఇంకా కలిపిన తర్వాతే సరిపోయింది. ఏంటంటే మనం సున్నంతో అలాగే గీస్తే మనం కలర్ కొట్టంగానే గీస్తూ ఉంటాం కదండి, అప్పుడు ఏంటంటే గీసినప్పుడు తెల్లగా అనిపిస్తుంది, మళ్ళీ తర్వాత నల్లగా కనబడుతుంది. కొంచెం బియ్య పిండి కానీ కలుపుకున్నట్లయితే తెల్లగా ఉంటుందండి ముగ్గు. ఇంకా మనం ఊడ్చిన దాకా కూడా ఆరిన కొందికి తెల్లగా ఉంటుంది. అందుకోసం అయితే బియ్య పిండి కలుపుతాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారుగా, ఇంతకుముందు వేసాను కదా, అలా దానికంటే కూడా ఇప్పుడు పిండి కలిపిన తర్వాత అయితే నాకు నీట్గా మెత్తగా వచ్చిందండి. అలా ఉంటే ఏంటంటే మనకి వేస్తున్న కొంది కూడా ముగ్గులు బాగుంటుంది, ముగ్గు గీయాలనిపించింది. నా వీడియోకి చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీలో ఎంతమంది ఇలా కలుపుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది పల్లెటూరులో అయితే చాలామంది కలుపుకుంటారు. అంతకుముందు అయితే ఈ సున్నం ముగ్గుతో పాటు వాళ్ళు కూడా ఏదో పౌడర్ తెచ్చేవాళ్ళు అండి. ఇప్పుడైతే అసలు అది తేవట్లేదు, మా దగ్గర లేదండి అని చెప్తున్నారు. మేమైతే ఇంకెలాగూ బియ్య పిండి అయితే కలుపుకుంటున్నాము. Okay friends, bye.